హలో అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈ వీడియో తీసి చాలా రోజులైందండి. ఈ మధ్య క్లీనింగ్ వీడియోలు పోస్ట్ చేయడం వల్ల ఈ వీడియోని ఇప్పుడు ఎడిట్ చేసి మీతో షేర్ చేసుకుంటున్నాను. నా హెయిర్కి మేకోవర్ చేయించానండి. అదే వీడియో నేను మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. సండే రోజు వ్లాగ్ అండి ఇదైతే. మార్నింగ్ మార్నింగ్ ఇక బ్రేక్ఫాస్ట్ దోశ చేశాను. దాని తర్వాత ఇక్కడ చికెన్ అండ్ మటన్ రెండు చేస్తున్నాను. రెండు కూడా కుక్కర్లో చేస్తున్నానండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇప్పుడు ఎండలు స్టార్ట్ అయిపోయాయి కదండి, ఎండలు ఎక్కువగా ఉంటున్నాయి. మనం కొంచెం సేపు హాల్లో అయినా ఫ్యాన్ లేకపోయినా ఉండలేకపోతున్నాము. అలాంటిది కిచెన్లో మధ్యాహ్నం వంట చేయాలంటే చాలా కష్టం. సో అందుకని నేను లంచ్ మార్నింగే చేసేస్తున్నానండి. ప్రిపేర్ చేసి పక్కన పెట్టాము అంటే ఇంట్లో ఇంకా మిగిలిన పనులు చూసుకోవచ్చు కదా అనేసి ఇలా టెన్ ఓ క్లాక్ వరకల్లా నేను వంట అనేది ఫినిష్ చేసేసానండి. సండే ఒకరోజు ఉంటుంది కదా, ఆ రోజు గ్రాసరీస్ అని లేకపోతే ఇంకేదైనా పని మీద మనం బయటికి కూడా వెళ్తూ ఉంటాం కదా. అదే వంట ఫినిష్ చేసామనుకోండి, అలా పనులు కూడా చూసుకోవచ్చు అనమాట. నేను సండే రోజు ఎటువంటి క్లీనింగ్ వర్క్ అయితే పెట్టుకోనండి. రెగ్యులర్గా చేస్తూ ఉంటాను కాబట్టి సండే రోజు అయితే స్కిప్ చేసేస్తాను ఆ వర్క్ని. నేను బ్రేక్ఫాస్ట్ తిన్న వెంటనే వాషింగ్ మిషన్లో బట్టలు వేసేస్తానండి. వంట కంప్లీట్ అయిన తర్వాత బట్టలు ఆరేస్తాను. వంట ఫినిష్ చేసేసి వెజల్స్ కూడా ఉంటాయి కదా, ఇవన్నీ డిష్ అవుట్ చేసేసి వెజల్స్ కూడా వాష్ చేసేస్తాను. టైం టు టైము వర్క్ అనేది ఫినిష్ చేసేస్తానండి. సో నాకు ఎక్కువగా వర్క్ అనేది ఏం అనిపించదు, కష్టం అనిపించదు. చాలా హ్యాపీగా వన్ బై వన్ పనులన్నీ కూడా ఫినిష్ చేసేసుకుంటాను. సండే అని లైట్ తీసుకొని వాషింగ్ మిషన్లో బట్టలు వేయలేదంటే చాలా ఎక్కువ జమ అయిపోతాయండి. మండేకి అలా మనం మళ్ళీ ఒక టూ త్రీ ట్రిప్స్ వేయాల్సి వస్తుంది. సో అందుకని కంపల్సరీగా సండే అయినా మండే అయినా బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేస్తాను. అవి ఆరిపోయిన వెంటనే కూడా ఫోల్డ్ చేసి పెట్టేస్తాను అనమాట. ముందు రోజు ఏంటంటే డోర్ మ్యాట్స్ అన్నీ కూడా తీసేసి వాషింగ్ మిషన్లో వేసి పెట్టున్నాను అనమాట. అవి మార్నింగ్కి ఆరిపోతాయి. బాగా వేడిగా ఉంటుంది కదా నైట్ అయినా కూడా త్వరగానే ఆరిపోతాయి. ఇక కిచెన్ అంతా చూసారా, నీట్గా డిష్ అవుట్ చేసేసి నాకు ఓవెన్కి ఒక ప్లేస్ వచ్చిందండి, ఆ ప్లేస్లో పెట్టేస్తానన్నమాట.
ఇక్కడ చూసారా, కౌంటర్ టాప్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసాను. ఇలా ఫ్యాన్ వేసి పెట్టడం వల్ల నీట్గా ఆరిపోతుంది అనమాట కిచెన్. చూసారు కదా, వెజల్స్ కూడా క్లీన్ చేసేసాను. ఇక లంచ్ తినేసిన తర్వాత కొన్ని వెజల్స్ ఉంటాయి కదా, అవి కూడా వాష్ చేసేస్తున్నానండి. ఎందుకంటే ఎక్కువగా ఉంటే అందులో నాన్ వెజ్ ఐటమ్స్ తిన్నాం కదా, కొంచెం స్మెల్ వస్తుందని చెప్పి నేను వెంటనే వాష్ చేసేస్తాను. ఈరోజు ఈవినింగ్ వచ్చేసి నేను హెయిర్ బోటాక్స్ చేపిద్దాము అనుకుంటున్నాను అనమాట. నాది కర్లీ హెయిర్ కదా, అందుకు కొంచెం బోటాక్స్ చేయించాలి అనిపించింది. లాస్ట్ టైం కూడా చేయించాను, లాస్ట్ మేలో బాగా అనిపించింది. సో ఇప్పుడు కూడా చేయిద్దాము అనేసి అనుకుంటున్నాను అనమాట. మీరు ఇప్పుడు వీడియోస్లో చూస్తూనే ఉన్నారు కదా, నా హెయిర్ అయితే కొంచెం హెయిర్ కట్ చేపించి బోటాక్స్ అనేది చేయించాను. నేను ఈ వీడియో ఎండింగ్ వరకు చూస్తూ ఉండండి, ఎవరికైనా యూజ్ అవుతుందేమో అన్నట్టుగా, అలాగే నాకు మెమరీగా ఉంటుంది అన్నట్టుగా నేను వీడియో అయితే తీసుకున్నానండి. నేను ఇలాంటి వీడియోస్ ఎప్పుడూ నేను షేర్ చేయలేదు, కానీ నా మెమరీ కోసం అయితే నేను వీడియోస్ తీసి పెట్టుకున్నాను. అలాగే మీకు ఎవరికైనా యూజ్ అవుతుందేమో అన్నట్టుగా కూడా నేను వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు. ఇంత వర్క్ చేస్తున్నాను కదా, ఏదో ఒక వర్క్కి మీరు కనెక్ట్ అయ్యే ఉంటారని అనుకుంటున్నాను. అలా కనెక్ట్ అయ్యి ఉంటే గినక లైక్ ఇవ్వండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయలేదు అంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ బోటాక్స్ ట్రీట్మెంట్ ఏంటంటే హెయిర్ స్ట్రైట్నింగ్ చేయించినట్టే ఉంటుంది. ఒక ఫిఫ్టీ వాషెస్ వరకు అలాగే ఉంటుందండి. భలే షైనింగ్గా స్మూత్గా బాగా అనిపిస్తుంది అనమాట. ఫిఫ్టీ వాషెస్ తర్వాత నెమ్మ నెమ్మదిగా యాజ్ యూజువల్ ముందు మనకి ఏ హెయిర్ అయితే ఉందో అలాగే ఉంటుంది. బట్ హెయిర్ అనేది మనం చేయించిన తర్వాత మన హెయిర్ మనకు వచ్చినా కూడా, కర్లీ అయినా కూడా ఆ షైనింగ్ అనేది చాలా రోజులు ఉంటుందండి. మెయిన్ రీజన్ అదే అనమాట నేను చేయించడానికి. యాక్చువల్గా నా హెయిర్ ఏంటంటే కొంచెం డ్యామేజ్ అయ్యి ఫ్రీజీ అయినట్టు అనిపించింది అనమాట. సో అందుకు చేయించాను. ఇక్కడ ఈవినింగ్ టీ తాగేసి ఇంకా స్టార్ట్ అవుతున్నామండి పార్లర్కి అయితే. మీరు ఎవరైనా ఈ ట్రీట్మెంట్ ఇంట్రెస్టెడ్గా ఉన్నారు అంటే వీడియోని ఎండింగ్ వరకు చూస్తూ ఉండండి. చాలా క్లియర్ కట్గా చెప్పాను అండ్ వీడియో చూస్తే కూడా మీకు అర్థమవుతుంది. నేను ఈరోజు టోనీ అండ్ గాయ్కి వచ్చానండి. మా ఇంటికి నియర్ బైయే ఉంటుంది, సో ఈజీగా ఉంటుంది కదా అనేసి మేము ఈ పార్లర్కి అయితే వచ్చామండి. నేను రెగ్యులర్గా హెయిర్ కట్ అనేది చేయిస్తూనే ఉంటాను. మీరు ఫస్ట్ నుంచి నా వీడియోస్ చూసిన వాళ్ళకైతే అర్థమయ్యే ఉంటుంది. ఇయర్లీ వన్స్ కంపల్సరీగా నేను హెయిర్ కట్ అనేది చేయిస్తానన్నమాట. ఈరోజు నేనైతే బోటాక్స్ ట్రీట్మెంట్ అయితే చేయిస్తూ ఉన్నాను. మనం ఇంట్లో హెయిర్ వాష్ చేసినా కూడా మళ్ళీ వాష్ చేసేసి డ్రై చేసేసి, నాది కొంచెం లాంగ్ హెయిర్ కాబట్టి వాళ్ళు ఎక్కువగానే కట్ చేస్తున్నారు. మనకి కొంచెమే హెయిర్ కట్ చేసినా కూడా ఎక్కువ కట్ చేశారేమో అనిపిస్తుంది. నాకైతే అసలు అంతవరకు బాగుంది, కానీ కట్ చేసే దగ్గర నాకు అసలు ఆ విపరీతమైన భయం వేసింది. అసలు కొంచెం కట్ చేసినా చాలా షార్ట్ అయిపోతుంది కదా, బట్ ఎక్కువగానే కట్ చేశారులేండి. ఫస్ట్ మనము ఫేస్కి ప్రిఫరెన్స్ ఇస్తాము, దాని తర్వాత హెయిర్కి అయితే ఇంపార్టెంట్ ఇస్తాము కంపల్సరీ కదా. హెయిర్ బాగుంటే ఫేస్ కూడా చాలా బాగుంటుంది అనేది నా ఒపీనియన్. ఫస్ట్ విషయానికి వస్తే నేను చెప్పాను కదా, ఇయర్లీ వన్స్ అయితే హెయిర్ కట్ చేయిస్తానండి. నా హెయిర్ ఎక్కువగానే గ్రోత్ ఉంటుంది. హెయిర్ గ్రో అయ్యే కొద్దీ స్ప్లిట్ ఎండ్స్ రావడం కానీ ఫ్రీజీ అవ్వడం కానీ జరుగుతుంది కదా. సో నేను హెయిర్ని మంచిగా మెయింటైన్ చేయడం కోసం అని చెప్పి హెయిర్ కట్ చేపిస్తాను అనమాట. కానీ నాకు ఈ మధ్య ఎందుకో లాంగ్ హెయిర్ ఉంటేనే బాగుంటుందేమో, ఇలా ఒక టూ ఇయర్స్ మెయింటైన్ చేద్దాము అనిపించింది. ఇలా కెరటిన్ ట్రీట్మెంట్ కానీ బోటాక్స్ కానీ చేయించాము అంటే మనకు లాంగ్ హెయిర్తో పాటు షైనింగ్గా స్మూత్నింగ్గా ఉంటుంది అని చెప్పి నా ఫీలింగ్. సో లాస్ట్ టైం ఏంటంటే నేను కెరటిన్ ట్రీట్మెంట్ చేయించుకున్నానండి. దానివల్ల పెద్ద అంటే హెయిర్ ఫాల్ అవ్వడం కానీ నెగిటివ్ రిజల్ట్స్ అంటూ ఏమీ లేవు. నాకు బాగానే ఉంది నా హెయిర్కి అయితే. ఎంతో కొంత హెయిర్ డ్యామేజ్ అవుతుంది అనేసి చాలా చాలా విన్నాను, బట్ అదేమీ లేదు. నేనైతే చేయించుకున్నాను కదా. కొంత హెయిర్ ఫాల్ అయితే ఉంటుంది, అది ఎవరికైనా అంతే కదా. బాగా హీట్ పెట్టి హెయిర్ స్ట్రైట్నింగ్ చేస్తారు కాబట్టి అంతో ఇంతో మనకి హెయిర్ ఫాల్ అనేది ఉంటుంది, కానీ బట్ హెయిర్ డ్యామేజ్ అవ్వడం అనేది ఏం ఉండదు, మనం కూడా మెయింటైన్ చేసుకుంటాం కాబట్టి. ఇక్కడ ఫస్ట్ డే వచ్చేసి మీరు చూపించారు కదా ఆ ప్రాసెస్ అంతా ఫస్ట్ డే. సో ఇది వచ్చేసి సెకండ్ డే అనమాట. వన్ డేలోనే ఫినిష్ చేయొచ్చు, కానీ మేము వెళ్ళడమే ఎయిట్ ఓ క్లాక్ వెళ్ళాం కాబట్టి వాళ్ళకి టైం లేదు. బోటాక్స్ ట్రీట్మెంట్ అయితే త్రీ అవర్స్ పడుతుందండి, వన్ డేలో కంప్లీట్ చేసేస్తారు. అదే కెరటిన్ కానీ పర్మనెంట్ హెయిర్ స్ట్రైట్నర్ వచ్చేసి వాళ్ళు ట్వం ట్వంటీ ఫోర్ అవర్స్ ఏమో ఉన్న తర్వాత, అంటే టూ డేస్ ప్రాసెస్ అనమాట ఆ రెండు ట్రీట్మెంట్లు కూడా. బట్ ఇక్కడ మాకు టైం లేదని చెప్పి టూ డేస్ తీసుకున్నారు. ఇది సెకండ్ డే. ముందు ఆ క్రీమ్ అంతా రాశారు కదా, వన్ అవర్ తర్వాత ర్యాప్ చేశారు. ఆ వన్ అవర్ తర్వాత మళ్ళీ స్ట్రైట్నింగ్ చేసి ఇంటికి పంపించారు. నెక్స్ట్ డే వచ్చేసి మళ్ళీ ఒకసారి స్ట్రైట్నింగ్ చేసి హెయిర్ వాష్ చేసేసి ఇప్పుడు హెయిర్ డ్రై చేసేసి లైట్గా మళ్ళీ స్ట్రైట్నింగ్ లా చేస్తారనమాట హెయిర్ డ్రయర్తోనే, అంతే. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇదన్నమాట అండి. ఇలా ఉంటుంది ప్రాసెస్ అయితే. బట్ నేను హెయిర్ని హెల్తీగా, లాంగ్గా, స్మూత్గా, షైనింగ్గా మెయింటైన్ చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి నేను ఈ ట్రీట్మెంట్ అయితే చేయించుకున్నాను. మీరే చూడండి, హెయిర్ కట్ అయితే బాగానే చేశారు. కొంచెం ఇంకా లాంగ్గానే ఉండేది, మీరు వీడియోస్లో చూస్తూనే ఉంటారు కదా. వాళ్ళు అన్నారు మరి లాంగ్ ఉంది కదా, కింద డెడ్ హెయిర్ లాగుంది, అది కట్ చేస్తాము అని. అదే అనమాట అండి వీడియో అయితే. చూసారు కదా, నా హెయిర్ అయితే ఇలా. నేను ట్రీట్మెంట్ చేయించుకున్న తర్వాత నా హెయిర్ అయితే ఇలా ఉందండి. నా హెయిర్ ఎలా ఉంది ఏంటి అనేది నా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నేను హెన్నా పెట్టుకున్నాను కాబట్టి కలర్ అలా ఉందన్నమాట. ఇలా పిక్స్ యాడ్ చేశాను, చూసేయండి. ఓకేనండి, ఈ వీడియో నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Take care, bye.